ఎవరో పాముల గురించి మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది సార్ దయచేసి ఇంకొక మాట అధ్యక్ష అధ్యక్ష ఎన్ఆర్ఐలు నాన్ రిలయబుల్ అన్నారు అధ్యక్ష ఎన్ఆర్ఐలు నాన్ రిలయబుల్ ఇండియన్స్ అన్నారు నాన్ రిలయబుల్ ఇండియన్ అంటే అధ్యక్ష నేను అడుగుతున్నా ఎవరు అధ్యక్ష ఎన్ఆర్ఐలకు టికెట్లు అమ్ముకున్నది ఎవరు అధ్యక్ష ఎన్ఆర్ఐలకు టికెట్లు అమ్ముకున్నది ఎవరికి తెలియదు అధ్యక్ష ఇది అధ్యక్ష ఒక మాట కూడా అధ్యక్ష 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 ప్లీజ్ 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 అధ్యక్ష ఇప్పుడు అధ్యక్ష గౌరవ శాసనసభ్యులు హరీష్ రావు గారు నా పేరు తీసిన అంటే నేను అవకాశం ఇచ్చిన మంత్రి గారు పేరు తీసిండ్రు మంత్రి గారికి అవకాశం ఇద్దాం మనం ప్లీజ్ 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 సార్ నేను ఎక్కువ మాట్లాడాను సార్ రెండే అంశాలు మీరు ప్రస్తావించారు నా పేరే కానీ బట్టి గారి పేరే కానీ వీళ్ళందరి పేరు ప్రస్తావిస్తూ వీళ్ళందరి కాదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది అధ్యక్ష చరిత్ర ఏంటి అంటే ప్రభుత్వం పార్టీలో మెజారిటీ ఉన్నప్పుడు మేము ఎప్పుడు కూడా హైకమాండ్ కప్పు చెప్తాము హైకమాండ్ హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాలకి మేము శిరసా వహిస్తాము అది మేము పాటిస్తాము అధ్యక్ష గౌరవ కేటీఆర్ మేము చెప్పింది అదే అధ్యక్ష మేం చెప్పింది అదే తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదు ఢిల్లీ నామినేట్ చేసిన ముఖ్యమంత్రి నేను కూడా ఒక నిషం ఈ సంప్రదాయం అనేది కొత్తది కాదు అధ్యక్ష తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా తెలుసు కాంగ్రెస్ లో ఈ సిస్టమ్ ఉన్నది ఈ ఆనవాహు ఉన్నది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ యానవాది పాటిస్తుంది ప్రతి ఒక్క శాసనసభ్యుడు కాంగ్రెస్ పార్టీ నుండి హైకమాండ్ని గౌరవిస్తాడు హైకమాండ్ ఒక నిర్ణయాన్ని గౌరవిస్తున్న విషయాన్ని తమర ద్వారా గౌరవ సభ్యులు తెలియజేస్తున్నారు అధ్యక్ష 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 నేను ఒక్కడిని మాట్లాడుతున్నాను ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి గారితో సహా ఐదుగురు మంత్రులు ఇంటరప్ట్ చేస్తున్నారు ఇది ఏం పద్ధతి అధ్యక్ష అధ్యక్ష ఇది మీరు మీరు నడపాల హౌస్ని మీరు నడపాలా అధ్యక్ష వారు సార్ సార్ వినండి సార్ వినండి సార్ ఇన్ అ డెమోక్రసీ సార్ అట్ మోస్ట్ రెస్పెక్ట్ ఫర్ యూ ప్రసాద్ గారు స్పీకర్ గారు మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది అధ్యక్ష అధ్యక్ష ద ఆపోజిషన్ ఇన్ డెమోక్రసీ హ్యాజ్ ఇట్స్ వే ద గవర్నమెంట్ హ్యాజ్ ఇట్స్ వే మేము మాట్లాడిన తర్వాత వాళ్ళకు పుష్కలంగా మైక్ ఇవ్వండి గంటల గంటలు మాట్లాడమని నేను వద్దనట్లేదు సార్ కానీ ఈ రకంగా ఈ రకంగా ఒక వ్యక్తి మాట్లాడుతుంటే ఒక సభ్యుడు